షాపింగ్ పూర్తయిపోతుంది. అందరూ రిటర్న్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా చామంతి వచ్చేసరికి బెల్ మోగుతూ ఉంటుంది. దొంగ దొంగ అని అందరూ అంటూ ఉంటారు. చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకలా మోగుతుంది, నేనేమీ తీయలేదు కదా అనగానే, చూడండి మేడం, మీరు బయటికి రాగానే సౌండ్ వచ్చింది, అందరినీ చెక్ చేయాలి, మీ ఫ్యామిలీ వరకే ఉన్నారు అని అంటూ ఉంటారు రమాదేవితో. ఇక మేనేజర్ ఓకే ఓకే చెక్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక చామంతి బుట్టని చెక్ చేస్తారు అక్కడున్న స్టాఫ్. అందులో పచ్చ చీర ఉంటుంది, దానికి బిల్లు కూడా ఉండదు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రమాదేవి. ఇక చంద్రిక అందరూ అమ్మా నేను అనగానే, అత్త ఇది నా బుట్టలోకి ఎలాగొచ్చిందో తెలీదు, ప్యాకింగ్లో ఉండాలి కదా అని అంటుంది. నేను ఇంకా డబ్బులు ఇవ్వలేదు చామంతి, ఆ చీర గురించి మర్చిపోయాను, నువ్వు బుట్టలో ఎందుకు వేసుకున్నావు అని అంటుంది చంద్రిక. ఇక ప్రేమ్, చామ్ నీకు ఈ చీరంటే ఇష్టం కదా అందుకే వేసుకున్నావా అనగానే, బాబుగారు మీరేం మాట్లాడుతున్నారు, బిల్లు చందు అత్త ఇత్త ఇస్తానంది, చంద్రిక అత్త ఇస్తానంటేనే ఈ చీరని అక్కడ నేను పెట్టాను, బిల్లు ఇంకా పే చేయలేదు, అత్త ఈ బుట్టలో ఎలా వచ్చిందో నాకు తెలీదు అనగానే, చూడండి మేడం మీరు చాలా ఉన్నతమైన పేరైన సొసైటీలో గొప్ప ఫ్యామిలీ, కానీ పని వాళ్ళను కూడా మీలాగే గొప్పగా ఆలోచించే వాళ్ళని పెట్టుకోవాలి, ఇలా చిల్లరగా దొంగతనం చేస్తే మీ ఫ్యామిలీకి చెడ్డ పేరు కదా అని అంటారు మేనేజర్. ఇక రమాదేవి, ఛీ ఈ పాడు బుద్ధులతో ఇంకా ఇంకా ఎందుకు మా పరువు తీస్తారు, ఏ చంద్రిక అటువైపు హర్షాకి పేరు ప్రఖ్యాతులు ఈవిడి గారు బాగా చదువుతుందని పెద్ద ఫీజులు కట్టారు, ఇప్పుడేమో ఇది దొంగతనం చేస్తుంది, తల కొట్టేసినట్టుంది అనగానే, అమ్మా ఈ చీర నేను దొంగతనం చేయలేదు అనగానే, నువ్వు కట్టుకోవడం నేను చూశాను, నీకు ఈ చీర మీదే ఉంది, ఇంత ఖరీదైన చీర నీ ముఖానికి ఎందుకే అని అంటుంది రోజా. వదినా ఆగు చామ్, ఈ చీర నీకు తెలియకుండానే బుట్టలోకి వచ్చిందని నాకు తెలుసు, ఒక్క నిమిషం ఆలోచించండి మేనేజర్ గారు, మీరు ఇతరులకి చెప్పేటప్పుడు ఒక్కసారి మీ షాపింగ్ మాల్లో సీసీ ఫుటేజ్ని చెక్ చేయండి అనగానే, అవును ఆ ఐడియా నాకు రాలేదు, అలాగే ఆమె ఒక లా స్టూడెంట్, లాలో ఎన్ని మెలకువలుంటాయో తనకి తెలుసు, అలాంటి ఒక మంచి అమ్మాయి ఇలా చేస్తుందని అనుకోలేదు, కావాలనే ఎవరో తన బుట్టలో వేసుండొచ్చు కదా అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా నిషా షాక్ అయిపోతుంది. ఇక రోజా, అమ్మో ఈ ప్రేమ్ పట్టించేశాడు, అయిపోయింది నిషా అని అనుకుంటుంది. ఇక రమాదేవి, తప్పకుండా సీసీ ఫుటేజ్ తెప్పించండి, ఇక నుండి దీని గురించి హర్షకి చెప్పాల్సినవి చెప్తాను అని అనుకుంటుంది మనసులో రమాదేవి. సీసీ ఫుటేజ్ ఓపెన్ చేస్తారు. నిషా ఇక బుట్టలో అది వేసింది కనిపిస్తుంది. ఒక్కసారిగా మేనేజర్ అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. మేడం ఈవిడే ఆ అమ్మాయి బుట్టలో వేయడం సీసీ ఫుటేజ్లో వచ్చింది, అంటే మీ ఫ్యామిలీనే కావాలని దొంగతనం చేసి పాపం మీ పని మనిషి మీద నెట్టేయబోతున్నారు అని అంటారు మేనేజర్. ఇక రమాదేవి నిషా వైపు కోపంగా చూస్తుంది. అది అది చామంతి అంటే. అమ్మ ఇంటి కోడలుగా తెచ్చుకోవాలనుకున్నా నిషా దొంగ నిషా అని అంటారు ప్రేమ్. ప్రేమ్ అనగానే, ఛీ నిషా ఎందుకు దిగజారుతున్నావు, ఇదిగో మా వదిన మాటలు పట్టుకుని నువ్వు దిగజారావనుకో రేపటి రోజు అందరూ మంచి వాళ్ళుండరు అని అంటారు ప్రేమ్. ఇక చంద్రిక ఆ చీరకి బిల్ పే చేసి ఇక చామంతి చేతికిస్తుంది. చామంతి ఇక అందరి వైపు చూస్తూ, నేను దొంగతనం చెయ్యాలి అంటే ఇక్కడ ఉండను, ఇదిగో నిషా అమ్మలాగా దొంగతనం చేస్తాను అని అంటుంది. ఏ ఎక్కువగా వాగద్దు పద అని చెప్పి వెళ్తూ ఉంటే అక్కడ స్టాఫ్ మేనేజర్ నవ్వుకుంటారు. అబ్బా పేరుకు పెద్దింటి వాళ్ళు, పాపం పని మనుషులు చాలా మర్యాదైన వాళ్ళు, వీళ్ళేమో కాస్ట్లీ వస్తువులు తీసుకొని ఒకటైనా దొంగతనం చేయరా అనుకుంటారు అని చెప్పి ఇక వాళ్ళు గుసగుసలాడుకుంటూ ఉంటారు. నిషాకైతే చాలా కోపం వస్తుంది. ఇక తలదించుకుని ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా హర్ష ఇక చంద్రిక దగ్గరికి వస్తారు. జరిగిన విషయమంతా చెప్తుంది. ఎందుకు ఆ నిషా రోజా ఇద్దరూ చామంతిని ఇంత ఇబ్బంది పెడుతున్నారు, తన కోసం ఏం తెలియాలి వాళ్ళకి అని చెప్పి అనుకుంటూ ఉంటారు హర్ష. ఈలోపు ప్రేమిక రమాదేవి ఒక చెక్పై చామంతి ఇక కాలేజీ ఫీజుకి రాస్తుంది కదా, అది మడిచి పడేయడంతో ఇక ప్రేమ్ ఆ స్లిప్ని తీసుకొచ్చి చెక్కుని తీసుకొచ్చి ఇక హర్షవర్ధన్ దగ్గర పెడతారు. ఏంటి ప్రేమ్, ఏంటి ఈ చెక్కు ఇలా నలిపేస్తుందేంటి అనగానే, డాడ్ చామంతి ఫీజు కోసం రమామ్మ రాసిన అమౌంట్ కానీ అది నలిపేసి పడేశారు ఎందుకు అనగానే, నాకు అర్థమైంది, ఆ చెక్కుని కాలేజీ వాళ్ళకి సబ్మిట్ చెయ్యి. రమ చామంతి ఫీజు కట్టకుండా తన జీవితంతో ఆడుకోవాలనుకుంటుంది, కానీ రమకి అవకాశం ఇవ్వద్దు, తను ఎలాగూ పడేసింది కాబట్టి మనం పే చేస్తున్నాం అని అంటారు. Thank you so much నాన్న అని అంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి, ఆ చామంతి గురించి నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది. అది హర్షాన్ని తన వైపుకు తిప్పుకుంది. ఇప్పుడు దానికోసం నేను ఒక కొత్త ప్లాన్ వెయ్యాలి. దాన్ని చంపేస్తే అప్పుడు దానికి హెల్ప్ చేసేవాళ్ళుండరు. ఆ రామచంద్రయ్య కూతురు లాయర్ అయ్యే అవకాశం ఉండదు. ఆ రామచంద్రయ్య బయటికి వస్తే నన్ను చంపేస్తాడు. నా నిజస్వరూపం హర్ష ముందుంచుతాడు. ఇప్పుడు ఎలా అనుకునేలోపు తనకి ఫోన్ వస్తుంది. చిత్రావతి అనగానే, అమ్మా మీరా ఈ టైంలో అనగానే, అయ్యో నీ కలలో కూడా వస్తాను రమాదేవి అలియాస్ రమణమ్మ, ఎందుకంటే నువ్వు చామంతిపై కుట్రలపై కుట్రలు పన్నుతున్నావు. నీ కోడలు కొత్తగా వచ్చిన రోజా, రాబోయే నిషా ఇద్దరూ కలిసి చామంతిని దొంగని చేసి చామంతికి ముప్పు తిప్పలు పెడుతున్నారు. కానీ కాలేజీ సెమిస్టర్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది చామంతి. ఇంకా చామంతి గురించి నీకు అర్థం కాలేదా అని అంటుంది చిత్రావతి. నేనేం చేశాను? అది ప్రతిసారి నన్ను టార్గెట్ చేస్తుంది. ప్రేమ్ని ప్రేమిస్తున్నానని లెటర్ రాసింది. అమ్మా నా గురించి మీకు తెలుసు, కానీ ఆ చామంతిని మీరు వెనకేసుకుని రావద్దు అనగానే, నోర్మీ రవణమ్మ, ఈరోజు నీకు చామంతి గురించి నిజం చెప్పక తప్పదు. అప్పుడు నువ్వే నువ్వే గిలగిలా కొట్టుకుంటావు. ఏంటో నిజమే తెలుసా? చామంతిని ప్రతిసారి పని మనిషి పని మనిషిని అవమానిస్తున్నారు. అసలు పని మనిషివి నువ్వే, కానీ చామంతి ఎవరో తెలుసా? యువరాణి.
రాజా కుమార్ వర్మ ఏకైక కూతురు యువరాణి, ఆ సంస్థానానికి యువరాణి. కానీ తను ఏంటి అన్నది ఎవ్వరికీ తెలియకుండా పెంచుతున్నాము. రామచంద్రయ్య కూతురని తక్కువ చూపు చూస్తున్నావా? అసలు రామచంద్రయ్య ఎంత గొప్పవాడో నీకు తెలుసా అనగానే, ఎందుకు తెలీదు, వాడొక నిజాయితీ గల పనివాడు, మేమిద్దరం వాడి దగ్గర దొంగలుగా మిగిలాము, వాడు ఖచ్చితంగా మా గుట్టు తెలుసు అని చెప్పి, అంటే రామచంద్రయ్య మంచివాడే, తన కూతురు చామంతి అనగానే, తన కూతురు చామంతి కాదని చెప్పాను, తన కూతురెవరో నీకు తెలుసా అని అంటుంది. ఎవరు అనగానే, ఇంకెవరు, నీ పెద్ద కోడలు రోజానే రామచంద్రయ్య కూతురు. రోజా రామచంద్రయ్య కూతురు, కావాలంటే ఫోటో పంపిస్తాను, రేపు చూసుకో. కానీ నీ దగ్గర అబద్ధాలు చెప్పి మాయా రాజమణిహారాన్ని చూపించి ఇంటి కోడలయ్యి ఇప్పుడు చామంతినే బయటికి పంపించాలనుకుంటుంది. అసలైన యువరాణి చామంతి. ఇది నువ్వు బయటికి చెప్పలేవు. ఒకవేళ చెబితే గనక నువ్వు ఆ ప్లేసులో ఉండలేవు రవణమ్మ. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. చామంతికి తను యువరాణి అని తెలిసిన మరుక్షణం నీ అంతు తేలుస్తుంది, అది గుర్తుపెట్టుకో అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక రమాదేవి గజగజ వణికిపోతూ ఉంటుంది చామంతిని చూస్తూ. అంటే రోజా రామచంద్రయ్య కూతురా, ఎంత మోసం చేసింది. అలాగే చామంతి యువరాణినా అంటే రాజావారి గురించి ఖచ్చితంగా మొత్తం బట్టబయలు చేస్తుంది. చామంతి యువరాణి, హమో హమో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది రమాదేవి. ఇక హర్షవర్ధన్ ఫ్యామిలీ అంతా రమాదేవి దగ్గరికి వస్తూ రమారమాని పట్టుకుంటూ ఉంటారు. రమాదేవి మాత్రం పిచ్చిదానిలా పెద్ద పెద్ద కేకలు ఇక పిక్కటల్లేలా అరుస్తూ ఉంటుంది. చామంతికి ఏమీ అర్థం కాదు, చూస్తూ ఉంటుంది. రమాదేవి చామంతిని యువరాణి యువరాణి అంటూ ఉంటే రోజా షాక్ అవుతుంది. ఏంటి మా అత్తయ్యకి మైండ్ పోయినట్టుంది, ఇప్పుడు ఎలా? నేను యువరాణిని ఇప్పుడు దాకా నమ్మించాను, కానీ అసలైన యువరాణి చామంతి అంటుంది. మామయ్య, అత్తయ్య పరిస్థితి బాగోలేదు, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, తనకి కరెంట్ షాకులు ఇవ్వాలి అనగానే రోజా చెంప పగలకొడతాడు అరుణ్. ఏ రోజా, ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మకి పిచ్చెక్కిందని మాట్లాడుతున్నావా? మర్యాదగా ఉండదు రోజా అని చెప్పి, మమ్మీ మమ్మీ చాలా రోజుల నుండి డాడీ మమ్మీ టెన్షన్ పడుతుంది, అంతా ఈ ప్రేమ్ గురించే. వీడు అమ్మని టెన్షన్ పడుతున్నాడు, అందుకే అమ్మకి ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు, ఇక్కడి నుండి అందరూ వెళ్ళండి అని చెప్పి గట్టిగా కసురుతూ ఉంటారు అరుణ్. ఇక హర్షవర్ధన్, రమ కూల్ కూల్, నువ్వు అనుకున్నదే జరుగుతుంది, ఎందుకిలా రాత్రిపూట భయంకరంగా కళ్ళకంటున్నావు అని చెప్పి పాపం తన్ని ఒళ్ళో పెట్టుకొని తల నిమురుతూ ఉంటారు. చంద్రిక పాపం లోపలే బాధపడుతూ చామంతిని తీసుకుని బయటికి వస్తూ ఉంటుంది. అత్త, ఏంటి రమ అమ్మ అలా మాట్లాడుతున్నారు, నేను యువరాన్నేంటి అని చెప్పి అను అంటూ ఉంటుంది. నిజం చెప్పాలంటే తనకి పిచ్చి లేదు, నిజం మాట్లాడుతుంది. నువ్వే యువరాణి చామంతి, ఆ నిజం రమాదేవికి చిత్రవతమ్మ చెప్పినట్టున్నారు, అందుకే షాకులో ఉండిపోయింది అని అనుకుంటుంది ఇక చంద్రిక.
తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి కోలుకుంటుంది. ఇటువైపు రమాదేవి రోజాని గుర్తు చేసుకుంటుంది. అసలైన రామచంద్రయ్య కూతురు రోజానా అంటే ఇన్ని రోజులు ఆ చామంతి దాన్ని కాపాడింది. ఇక కూతుర్నని చెప్పుకోకుండా చామంతి కూతురన్నట్టు బిల్డప్ ఇచ్చారు. చామంతి ఖచ్చితంగా యువరాణి, దాని వెనకాల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. అలాంటప్పుడు పని మనిషిగా నా ఇంట్లో ఉంది. ఇకపై చామంతినే ప్రేమ్కిచ్చి పెళ్లి చేయాలి. ఎందుకంటే తన్ని గ్రిప్పులో ఉంచుకుంటేనే కదా ఆ రాజమణిహారం అలాగే ఆ వేల కోట్ల ఆస్తులు నా సొంతమవుతాయి. అంటే నిషా తన దగ్గర కరివేపాకు లాంటిది. రేపటి నుండి రోజాకి అసలు సినిమా చూపిస్తాను. పైకి చామంతి యువరాణి అని నేను తెలియజేయను. కానీ చామంతికి ప్రేమ్కే లాస్ట్ అండ్ ఫైనల్ విషయంలో పెళ్లి చేయబోతున్నాను. రమాదేవి ఏంటి ఇలా షాకిస్తుందని అందరూ అనుకుంటారు. కానీ డబ్బు కోసం పని మనిషినైనా నేను ఈరోజు పట్టపురాన్ని అయ్యాను అంటే నా తెలివితేటలకి అంతే లేదు. చామంతి యువరాణి, నా కోడల్ని చేసుకుంటాను, రాజావారి వంశానికి నేను వారసులవుతాను అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. ఇక రమాదేవి టీవీగా కిందికి వస్తుంది. చంద్రిక, చామంతి, రోజా అందరూ చూస్తూ ఉంటారు. ఇక హర్ష, రమ ఇప్పుడు ఎలా ఉంది అనగానే, నాకేంటి చాలా అంటే చాలా ఫ్రీగా హ్యాపీగా ఉన్నాను. నా మైండ్లో ఉన్న మొత్తం మొత్తం పొల్యూషన్ పోయింది. ఏ రోజా అని అంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనగానే, ఇంతకీ వరలక్ష్మి వ్రతం రేపే కదా, నీ పుట్టింటి వారు రాజవంశానికి చెందినవారు కదా, నీకోసం అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతం జరిపించాలి, అలాంటప్పుడు ఏర్పాట్లన్నీ చేయించారా అని అంటుంది. నా పుట్టింటి వాళ్ళు రాజవంశానికి చెందినవారు, నేనే యువరాణిని బిల్డప్ ఇచ్చాను, ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఏమడుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే చామంతి తిక్క కుదిరింది. రమా అమ్మ దగ్గర బిల్డప్ ఇచ్చింది, ఇప్పుడు ఏం చేస్తావే అని అనుకుంటుంది మనసులో. అత్తయ్య, రాజమణిహారం మీ దగ్గరే ఉంది, ఇప్పుడు మా అమ్మ వాళ్ళతో పని లేదు కదా అనగానే, నోర్ముయి రోజా, కొన్ని కొన్ని సాంప్రదాయాలు పద్ధతులు నాకు జరగకపోతే యువరాణి అని కూడా చూడను. ముందు వజ్రాల హారం అలాగే వజ్రాల చైను అంటే అరుణ్కి ఇలా అన్ని వజ్రాలతోనే అన్ని ఏర్పాట్లు చేయాలి. ఇక వచ్చిన వారికి పెద్ద వెండి గిఫ్ట్లు ఇవ్వాలి, పేరెంటానికి వచ్చిన వాళ్ళకి ఇలా అన్నీ సమకూర్చమని మీ అమ్మ మీ నాన్నకి చెప్పు. వేల కోట్ల ఆస్తి ఉన్నప్పుడు ఇలాంటివన్నీ అత్తింటి వాళ్ళకి మర్యాద రావడం కోసం చేయాలి అని అంటుంది. ఇక ఇటువైపు చంద్రిక చామంతి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ్ తిక్క సరిపోయింది రోజా వదినికి, చామ్ని పని మనిషి పని మనిషి అంటుందా, ఇప్పుడు మా అమ్మ చేతిలో నువ్వైపోయావు వదినా అని అనుకుంటారు ప్రేమ్. అయ్యో అమ్మ, రోజా వదిన అన్ని ఏర్పాట్లు చేస్తారు, రోజా వదినకి నీ గురించి తెలుసు కదమ్మా అని అంటారు ప్రేమ్. ఇక హర్ష అంటారు, అయ్యో ఆ విషయంలో నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అమ్మ? రోజా మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేయి, ఒకవేళ వీలు కాకపోతే అక్కడి నుండి మనీ పంపించమను. ఇది వరలక్ష్మి వ్రతం కాబట్టి ఖచ్చితంగా పుట్టింటి వాళ్ళే అన్నీ చేయాలని రమ రమ అనుకుంటుంది. అందుకునుంచే రమాకి నచ్చినట్టు నువ్వు మీ ఇంటి తరపు నుండి అన్నీ తీసుకొచ్చి పెట్టు, అయిపోతుంది ప్రాబ్లం సాల్వ్. రమ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. నా ముఖం చిల్లి గవ్వలేదు, ఇక్కడ నేనేదో యువరాణి అని బిల్డప్ ఇస్తున్నాను, ఇప్పుడు ఎలా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఓ అక్క నా సహాయం తీసుకోవాలనుకుంటున్నావా అని చెప్పి మెల్లిగా అంటుంది. అవునే అనగానే చెంప పగిలిపోతుంది. నా గురించి, నా వ్యక్తిత్వం గురించి, నేను చేసే పని గురించి రమా అమ్మ ఏమన్నా నాకు ఏమీ అనిపించదు. నువ్వు మాత్రం షాపింగ్ మాల్లో నన్ను అవమానపరచాలని, దొంగగా ముద్ర వేయించాలని, అందరూ నవ్వుకోవాలని, నా జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నావా? చెప్తాను, ఎందుకంటే రమామ్మకి నువ్వు ఏంటి అన్నది నిజం తెలిసే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నిన్ను మెడ పట్టుకుని కాదు ఈ పైలోకానికే పంపిస్తారు అని చెప్పి అనుకుంటుంది. ఇక చామంతి తనతో సైగతో. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.